ఈడి కార్యాలయం ముందు ధర్నాలో మంత్రి పొన్నం ప్రభాకర్, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేస్తుంది. నరేంద్ర మోడీ ఆదానీలో సంబంధాలు, అదానీ అక్రమ సంపాదనపై జాయింట్ పార్లమెంట్ కమిటీ వేయాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రజాస్వామ్యంలో పార్లమెంట్ వ్యవస్థలో గతంలో దేశంలో ఏ ప్రభుత్వం మీద అవినీతి ఆరోపణలు వచ్చిన జెపిసి వేసుకుని విచారణ జరుపుకునేవి. తెలంగాణ కాంగ్రెస్ అదానీ, సెబీ చైర్మన్లో విచారణ జరపాలని డిమాండ్ చేస్తుంది. దేశ ఆర్థిక వ్యవస్థ ప్రమాదంలో ఉంది. సెబీ చైర్మన్, ఆమె భర్త అదానీపై జేపీసీ వేయాలి. మన నాయకుడు రాహుల్ గాంధీ పార్లమెంట్ సాక్షిగా అనేక సందర్భాల్లో డిమాండ్ చేశారు. నరేంద్ర మోడీ జేపీసీ ఎందుకు వేయడం లేదు? తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ రైతు రుణమాఫీపై ధర్నా చేస్తుంది. మీకు ఈ దేశం మీద చిత్తశుద్ధి ఉంటే దేశంలో ఆర్థిక వ్యవస్థ దెబ్బతీస్తున్న అదానీ, సెబీ, నరేంద్ర మోడీ మీద ధర్నా చేయాలి. కానీ తెలంగాణ ప్రజలకు అద్భుతంగా రైతు రుణమాఫీ చేస్తే ధర్నా చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారికి మద్దతుగా అన్ని పార్టీలు అదానీ మీద జేపీసీ వేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ జేపీసీలో అన్ని పార్టీలు సభ్యులుగా ఉండి వాస్తవాల్ని బహిరంగపరచాలి. అదానీ ని ఎవరు వ్యతిరేకించిన వారి మీద సీబీఐ, ఈడీ దాడులు జరిగే పరిస్థితి ఉంది. దేశ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, దేశ ఆర్థిక వ్యవస్థలను కాపాడుకోవాలంటే అదానీ మీద విచారణ జరగాలి.
అనుగుణంగా నరేంద్ర ఆదానీల యొక్క స్నేహితాన్ని, ఈ దేశ సంపదను దోచుకునే విధానం పట్ల ఈ రోజు భారతదేశంలో ఉన్న మొత్తం 29 రాష్ట్ర రాజధానులు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ఆదానికి ఉన్నటువంటి సంబంధాలపై లేదా అనేకమైనటువంటి అక్రమాలపై ఒక జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేయమని అడుగుతా ఉన్నాం. జాయింట్ పార్లమెంటరీ కమిటీ అనేది ఈ రోజు ప్రజాస్వామ్యంలో పార్లమెంటరీ వ్యవస్థలో కొత్తది కాదు ఇది. దేశంలో అనేక సందర్భాల్లో ఆయా ప్రభుత్వాల మీద అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు ఆ ప్రభుత్వమే స్వయంగా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఆదేశించుకున్నది. ఈ రోజు కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, ఏడీఎస్ ఈడీ జరపాల్లో వాళ్ళు కూడా అందులో మమేకం కావడం అంటే ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రమాదం ఉంది. అందుకే ఇలా యొక్క బుచ్చుకు సంబంధించి అతని భర్త యొక్క ఇద్దరు కలిసి ఆదానితో కుమ్ముకైన అంశం ఉంటే ఇవాళ మనం అందరం కూడా ఇక్కడ కూర్చోవడానికి కారణం జాయింట్ పార్లమెంట్ కమిటీ. ఆ జాయింట్ పార్లమెంట్ కమిటీ ఏమని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు అనేక సందర్భాల్లో పార్లమెంటు సాక్షిగా అనేక సందర్భాల్లో ఉద్యమం చేసిన సంగతి మీకు తెలుసు. ఈ రోజు ఇదే పార్లమెంటు సాక్షిగా ఆదాని అవకతవకల్ని అనేక సందర్భాల్లో బహిరంగపరిచినటువంటి రాహుల్ గాంధీ గారు ఈ రోజు మనకుండబడేటువంటి అంశాన్ని ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. आज जो अदानी के ऊपर कार्रवाई करने के लिए अदानी और सेबी के बीच में जो रास्ते को, जो संबंध को बाहर निकलने के लिए जो जॉइंट पार्लियामेंट्री कमेटी पूछ रहा है, उसको हम लोग ये पूछता है, अदानी जी का असलियत बताने के लिए नरेंद्र मोदी जी क्यों डर रहे? Narendra Modi joint parliamentary committee constitute करने के लिए क्यों पीछे जा रहे? ये आज देश की जनता जानना चाहता है। यही राहुल गांधी का सवाल है। ఈ రోజు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా టిఆర్ఎస్ పార్టీ రైతు రుణమాఫీ మీద ధర్నా చేస్తా ఉంది. నిజంగా మీకు ఒకవేళ చిత్తశుద్ధి, ఈ దేశం మీద ప్రేమ ఉంటే ఈ రోజు మాఫీ చేస్తే దాన్ని ధర్నా చేస్తా ఉన్నారు. ఇవాళ ఈ యొక్క మొత్తం సభ అంతా కూడా ఒకటే గొంతుతో రాహుల్ గాంధీ గారికి మద్దతునిస్తూ జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏమని చెప్తా ఉన్నాం. ఆ జాయింట్ పార్లమెంటరీ కమిటీ అన్ని రాజకీయ పార్టీల సభ్యులతోటి వాస్తవాన్ని దేశ ప్రజల ముందుంచే ప్రయత్నం జరిగితే దానికి ఆదాని అసలు రంగు ఎక్కడ బయటపడుతుందని భయపడతా ఉన్నారు. ఇలా ఆదాని ఎవరు వ్యతిరేకించినా మన రాష్ట్రం నుంచి జీవీకే లాంటి లెక్క అన్ని సంస్థలు గుంజుకున్నటువంటి పరిస్థితి. ఎవరు ఆదానిని వ్యతిరేకిస్తే వాళ్ళ మీద ఈడీ రైడ్లు అయ్యేటువంటి పరిస్థితి, ఎవరు నరేంద్ర మోడీని వ్యతిరేకిస్తే వాళ్ళ మీద రైడ్లు అయ్యే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో దేశ ప్రజాస్వామ్యం జరపాల్లో వాళ్ళు కూడా అందులో మమేకం కావడం అంటే ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రమాదం ఉంది.
అందుకే ఇలా యొక్క బుచ్చుకు సంబంధించి అతని భర్త యొక్క ఇద్దరు కలిసి ఆదానితో కుమ్ముకైన అంశం ఉంటే ఇవాళ మనం అందరం కూడా ఇక్కడ కూర్చోవడానికి కారణం జాయింట్ పార్లమెంట్ కమిటీ. ఆ జాయింట్ పార్లమెంట్ కమిటీ ఏమని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు అనేక సందర్భాల్లో పార్లమెంటు సాక్షిగా అనేక సందర్భాల్లో ఉద్యమం చేసిన సంగతి మీకు తెలుసు. ఈ రోజు ఇదే పార్లమెంటు సాక్షిగా ఆదాని అవకతవకల్ని అనేక సందర్భాల్లో బహిరంగపరిచినటువంటి రాహుల్ గాంధీ గారు ఈ రోజు మనకుండబడేటువంటి అంశాన్ని ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. आज जो अदानी के ऊपर कार्रवाई करने के लिए, अदानी और सेबी के बीच में जो रास्ते को, जो संबंध को बाहर निकलने के लिए जो जॉइंट पार्लियामेंट्री कमेटी पूछ रहा है, उसको हम लोग ये पूछता है, अदानी जी का असलियत बताने के लिए नरेंद्र मोदी जी क्यों डर रहे? नरेंद्र मोदी जॉइंट पार्लियामेंट्री कमेटी कॉन्स्टिट्यूट करने के लिए क्यों पीछे जा रहे? ये आज देश की जनता जानना चाहता है। यही राहुल गांधी का सवाल है। ఈ రోజు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా టిఆర్ఎస్ పార్టీ రైతు రుణమాఫీ మీద ధర్నా చేస్తోంది. నిజంగా మీకు ఒకవేళ చిత్తశుద్ధి, ఈ దేశం మీద ప్రేమ ఉంటే ఈ రోజు